ప్లస్ హెల్దీ బ్యాలెన్స్డ్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తీసుకోవటం, తర్వాత సప్లిమెంటేషన్ వైటమిన్ డి కనుక తక్కువ ఉంటే కనుక వైటమిన్ డి తీసుకోవటం, తర్వాత వై ఈ దీనిలో ఫుడ్ హ్యాబిట్స్లో బ్యాలెన్స్డ్ డైట్ అంటే మనకి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవటం. ప్రోటీన్ ఫుడ్లో రెడ్ మీట్ అనేది అవాయిడ్ చేయాలి. చికెన్ తీసుకోవచ్చు, ఎగ్ తీసుకోవచ్చు. ఎగ్ అనేది ఎగ్ వైట్ ఒకటే కాదు, యాజ్ ఎ హోల్ తీసుకుంటే మంచిది. దానిలో బి వన్ ప్లస్ జింక్ అనేది ఉంటుందన్నమాట ఎగ్ ఎల్లోలో. సో ఎగ్ వైట్ ఒకటే కాకుండా ఈ ఫెర్టిలిటీ వాళ్ళకి as a whole egg as a whole తీసుకోవటం మంచిది. తర్వాత ఇప్పుడు నట్స్, నట్స్లోనేమో omega three fatty acids, sprouts ఉంటాయి. స్ప్రౌట్స్లో చాలా రకాల విటమిన్స్ ఉంటాయి అన్నమాట. స్ప్రౌట్స్ తీసుకోవటం. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కనుక ఉంటే వీళ్ళల్లో ప్యూర్ వెజిటేరియన్స్లో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. ఈ వెజ్ బీ ట్వెల్వ్ మనకి కర్డ్స్లో, మిల్క్లో, కర్డ్స్లో, చీజ్లో ఉంటుంది అనమాట. ఇది తీసుకోవాలి. ఈ డెఫిషియన్సీస్ ఉన్నాయేమోనని, ఈ క్వాలిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఈ డెఫిషియన్సీస్ ఉన్నాయేమోనని ముందుగానే టెస్ట్ చేసుకోవాలి.